మీరేదన్నా పూజ కానీ స్తోత్రపారాయణం కానీ మంత్రజపం కానీ చేసుకునే సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలి, అంటే భౌతికంగా ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది మొదటి పార్ట్. ఇంకా క్లియర్గా రెండో పార్ట్లో పూర్తిగా ఉంటుంది. రెండో పార్ట్ అనేది చూడండి మీరు. రెండో పార్ట్లో పూర్తి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అయితే మీరు ముందుగా మీరు ఏదన్నా ఒక్కరోజు కానీ లేదా 10 రోజులు కానీ 11 రోజులు కానీ లేదా 40 రోజులు కానీ పూజ కానీ స్తోత్రపారాయణం కానీ మంత్రజపం కానీ చేయాలనుకున్నప్పుడు ఆ మధ్యలో అంటే ముందుగానే మీరు మీ ఇంట్లో ఉన్న స్త్రీమూర్తులకు నెలసరి సమయం లేకుండా చూసుకోండి. అంటే 5 రోజులు కంప్లీట్ అయిన తర్వాతనే మీరు పూజ కానీ స్తోత్రపారాయణ కానీ మంత్రజపం కానీ స్టార్ట్ చేయండి. కంప్లీట్ అయిన తర్వాతనే స్టార్ట్ చేయండి. అట్లాగే ఈ మధ్యలో ఈ జాతశౌచం మృతశౌచం అట్లాంటి విషయాలు ఏమన్నా ఉన్నాయో చూసుకోండి, అవి లేకుండా చూసుకోండి. అట్లాగే మీరు ఆరోగ్యం పూర్తిగా సహకరించిన వాళ్ళు మాత్రమే తలస్నానం చేయండి, ఆహార నియమాలు పాటించండి. ఆరోగ్యం సహకరించని వాళ్ళు మీ డాక్టర్ యొక్క సలహా మేరకు మీరు తలస్నానం కానీ ఆహార నియమాలు పాటించి చేయండి. ఎందుకంటే మళ్ళీ ఆరోగ్యం అనేది పాడు చేసుకోవద్దు. మీ ఆరోగ్యం సహకరించినంత మట్టుకు మాత్రమే మీరు తలస్నానం చేయండి. అంటే భగవంతుడికి తెలుసు కదా ఆల్రెడీ అన్ని విషయాలు. తలస్నానం చేయండి, ఆహార నియమాలు పాటించండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ మగవాళ్ళైతే ఈ 11 రోజుల, 40 రోజుల లేదా ఒక్క రోజు, ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు ఖచ్చితంగా తలస్నానం అనేది చేయాలి. ఆడవాళ్ళైతే భర్తతో కలవకుండా ఉంటేనే తలస్నానం అనేది, భర్తతో కలిస్తే తలస్నానం అనేది ఖచ్చితంగా చేయండి. భర్తతో కలవకుంటే మాత్రం తలస్నానం అనేది అవసరం లేదు. భర్తతో కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా తలస్నానం అనేది చేయండి. అట్లాగే మీరు ఆ బాత్రూములు కానీ లాట్రిన్ రూములు కానీ వాటిని అన్నింటినీ కూడా సర్పేసి ఫినాయిల్ వేసి చక్కగా శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసిన తర్వాతనే స్నానం చేయండి. మీరు వాడేటువంటి బకెట్ కానీ మగ్గు కానీ వాటిని కూడా సర్పేసి శుభ్రం చేసుకున్న తర్వాతనే వాడుకోండి. ఓకేనా? అట్లాగే మీరు పూజ కోసం అంటే ఇన్ని రోజులు 40 రోజుల 11 రోజుల స్తోత్రపారాయణ మంత్రజపం చేసుకోవాలనుకుంటారు కాబట్టి ఇన్ని రోజుల పాటు మీరు వాడుకునే సబ్బుల్ని కూడా సపరేట్గా పెట్టుకోండి. అంటే రోజు వాడే సబ్బుల్ని వాడకుండా సపరేట్ సబ్బుల్ని పెట్టుకోండి. అంటే మనం రోజు వాడే సబ్బులు ఎందుకు పెట్టుకోవద్దు అంటున్నాను అంటే, ఆ రోజు వాడే సబ్బులలో ఇప్పుడు లేడీస్కి ప్రాబ్లం ఉన్న రోజుల్లో అవే సబ్బులు వాడి ఉంటారు, అవి మీకు తెలుసు కదా, అది ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఆ పూజ చేసే సమయంలో స్తోత్రపారాయణ మంత్రజపం చేసే సమయంలో మీరు వాడేటువంటి సబ్బుల్ని సపరేట్గా ఒక బాక్స్లో సపరేట్గా పెట్టుకోండి. అవిటినే ఈ 11 రోజులు కానీ 40 రోజులు కానీ వాడుకోండి. అదే విధంగా పూజా గదిని చక్కగా సర్పేసి ఫినాయిల్ వేసి బ్లీచింగ్ పౌడర్ వేసి చక్కగా శుభ్రం చేసుకోండి పూజా గదిని ఒకరోజు ముందే. లేదంటే మాది మట్టిల్లు అంటే మట్టిల్లు అయితే చక్కగా ఆవు పేడతోటి మంచిగా మేగండి, లేదా కొన్ని నీళ్ళు పోసి అంతా మేగండి. అది శుభ్రం చేసుకోవాలి ఆ పూజా గదిని కూడా. ఇట్లా నియమాలు పాటిస్తూ, భౌతిక శుభ్రతను పాటిస్తూ మీరు పూజలు చేసుకున్నట్లయితే అవి చక్కగా ఫలిస్తాయి. ఇది మొదటి వీడియో మాత్రమే. రెండో వీడియోలో ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, అది చూడండి.